టీటీడీలో పనిచేసినటువంటి అప్పటి చైర్మన్ గారికి, పాలక మండలి సభ్యులు గారికి, ఈ రోజు స్వామివారి ప్రతినిధి నేనే, నాకు మించినోడు లేదని Tirupati father of corruption Bhumana Karunakar రెడ్డికి, ఫాదర్ ఆఫ్ కరప్షన్ ఆయన ఇట్లా చేతులు ఊపుతూ ఊపుతూ మాట్లాడతాడు. ఏదో శ్రీ పరవస్తు చిన్నయ సూరి మాదిరి పెట్ట కథలు చెప్తాడు మీడియా ముందుకొచ్చి. నువ్వు ఆ రోజు ఎమ్మెల్యే కాదా, ఎక్స్ అఫిషియో మెంబర్ కాదా, నీకు తెలియకుండానే జరిగిపోయిందా ఈ రాజీ? ఇది ఆషామాషి వ్యవహారం కాదు కదా ఇది. ఆ ప్రపంచ స్థాయిలో సెన్సేషన్ అవుతుంది ఈ కేసు, మీరు కావాల్సుకొని చూడండి.
ఇంకోటి ప్రసాద్ గారు, ఇక్కడ సారీ ఫర్ the interruption, ఇంకొకటి ఇక్కడ ఈ డాక్యుమెంట్స్ లో రవికుమారు వాళ్ళ మిస్సెస్ కు సంబంధించిన ప్రాపర్టీస్ నే నోట్ చేసినట్లున్నారు.
సిట్లో
రవికుమార్ కు సంబంధించి కొంతమంది బినామీల పేరు మీద కూడా ఆస్తులు కొనుగోలు చేశాడనే వార్తలు కూడా వినపడుతున్నాయి.
అవును
ఈ బినామీల ఆస్తులు కూడా కొంతమంది వ్యక్తులు రాయించుకున్నారనే చర్చ కూడా జరుగుతుంది. ఆ ఆ సమాచారం ఏమన్నా మీ దగ్గర ఉందా?
అవును సరే, ఇక్కడ ఒక విషయం చాలా స్పష్టంగా తెలియజేసేది ఏంటంటే, రవికుమార్ అనేటువంటి గుమస్తాని ఇంత పెద్ద ఎత్తున ఆగమేఘాల పని మీరు చూడండి, ఇది ఎంత ఆషామాషి వ్యవహారం కాదు. ఇక్కడ ఇరవై తొమ్మిది నాలుగు Tirupati Tirumala one town police station లో కేసు నమోదైంది. ముప్పై ఐదు వెంటనే ఛార్జ్ షీట్ నమోదైంది. అంటే ఒక నెలకే ఒక నెలకే ఛార్జ్ షీట్ నమోదైనటువంటి చరిత్ర భారతదేశంలో ఏ పోలీస్ స్టేషన్ లోనూ ఉండదు దొంగతనం కేసులో. భారతదేశ కాశ్మీర్ టు కన్యాకుమారి నుండి లడక్ నుండి కటక్ దాకా మీరు అన్ని పోలీస్ స్టేషన్లు వెరిఫై చేసుకోండి. ఒక నెలకే దొంగతనం కేసు రిజిస్టర్ అవటం, ఒక నెలకే ఛార్జ్ షీట్ వేసేయడం, రెండు నెలలకే కోర్టులు పిటిషన్ వేయటం, వెంటనే రాజీ పోవటం, సాయంత్రానికి తీర్పు రావటం, ఆ భారతదేశ పోలీస్ చరిత్రలో జరగలేదు ఇటువంటి ఘటన ఇక్కడ జరిగింది. ఇతన్ని కాపాడడానికి ఉన్నత స్థాయిలో ఒక గుమస్తాన్ని కాపాడడానికి ఉన్నత స్థాయిలో రంగంలో దిగారంటే వాళ్ళకి లబ్ధి లేకుండా చేస్తారా? ఎందుకు కాపాడాల్సి వచ్చింది? పైగా వాళ్ళు చెప్తున్నది ఏంటంటే మఠం యొక్క పవిత్రతను కాపాడతారు. జియంగార్ మఠం యొక్క పవిత్రతను కాపాడడానికి కేసును రాజీ చేశారంట. అంటే దొంగను కాపాడితే మఠం పవిత్రమైపోతుందా? దొంగను శిక్షిస్తే మఠం పవిత్రమవుతుంది. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అనేది మన భగవద్గీతలో తెలియజేసింది. మీరేం చేశారు? దొంగలంతా వరుసపెట్టి కాపాడున్నారు. నేను మొదటి నుండి రైస్ చేసే పాయింట్ ఒకటే, నలభై కోట్లు గిఫ్ట్ డీడ్ రాయిచ్చాడు, మిగతా వంద కోట్ల పరిస్థితి ఏమైంది? కాకెత్తుకెళ్ళిందా? వైసీపీ నాయకులు ఎత్తుకున్నారా? పోలీసులు పంచుకున్నారా? రాజకీయ నాయకులు వైసీపీ పార్టీలో ఉన్న రాజకీయ నాయకులు పంచుకున్నారా? ఎవరు పంచుకున్నారు వంద కోట్లు?